rtc అద్దె బస్సు డ్రైవర్లు మరియు క్లీనర్ వేతనాలు పెంచాలని, సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండి బస్సులు బంద్ చేసి సమ్మె చేపట్టడం జరిగిందని ఈ సమ్మె ప్రారంభించిన సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి రాపర్తి రాజు, జిల్లా అధ్యక్షులు బొట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ జనగామ డిపోలో ఏళ్ల తరబడి చాలీ చాలని వేతనాలతో rtc అద్దె బస్సు డ్రైవర్లు మరియు క్లీనర్లు పనిచేస్తున్నారని అన్నారు. వారికి తక్షణమే వేతనాలు పెంచాలని, సమస్యలను పరిష్కరించాలని యజమాన్యాన్ని డిమాండ్ చేశారు. మూడు వందల నుండి మూడు వందల అరవై కిలోమీటర్లకు నెలకు ఇరవై రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని, మూడు వందల అరవై నుండి నాలుగు వందల నలభై కిలోమీటర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని అన్నారు. ప్రతి క్లీనర్కు ఐదు వేల ఐదు వందలు ఇవ్వాలన్నారు. ప్రమాద బీమా, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించకపోవడం దారుణమని అన్నారు. ప్రతి సంవత్సరం ఒక నెల వేతనం బోనస్గా చెల్లించాలని, అద్దె బస్సు యాజమాన్యం డ్రైవర్ క్లీనర్లకు శ్రమదోపిడి గురి చేస్తుందని వారు పేర్కొన్నారు. సమ్మెకు దిగడానికి యాజమాన్యం నిర్లక్ష్యం వైఖరిని కారణమని వారు తెలిపారు. డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ సమ్మె చేస్తున్న విషయం తెలుసుకున్న rtc డీఎం జ్యోత్స్న కొంతమంది డ్రైవర్లను తన ఛాంబర్లకు పిలుచుకొని సమ్మె విరమించాలని, లేకుంటే కేసులు పెడతామని బెదిరింపులకు పాల్పడ్డారు. డీఎం వ్యవహరించిన తీరును సమంజసం కాదని, యజమాన్యానికి అనుకూలంగా కాకుండా కార్మికుల పక్షపాతంగా వ్యవహరించాలని వారు పేర్కొన్నారు. సమ్మె వాయిదా వేసేందుకు జోక్యం చేసుకున్న ఏసీపీ దామోదర్ రెడ్డి సమ్మె తీవ్రతను గమనించిన ఏసీపీ దామోదర్ రెడ్డి rtc డిపో ఎదుట సమ్మె చేస్తున్న కార్మికుల వరకు వచ్చి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తన ఛాంబర్కి ఓనర్లను పిలిపిస్తానని, అక్కడే చర్చలు జరుపుతామని కార్మికులతో సర్ది చెప్పి యూనియన్ నేతలతో ఓనర్లు మాట్లాడారు. వేతనాల పెంపు సమస్యల పరిష్కారానికి మార్చి తేదీన చర్చలు జరిపేందుకు నిర్ణయం చేశామన్నారు. తన సమక్షంలో చర్చలు జరిపేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చి సమ్మెను తాత్కాలికంగా విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జోగు ప్రకాష్, ఐద్వా జిల్లా అధ్యక్షులు ఇర్రి అహల్య, కేజీకేఎస్ జిల్లా కార్యదర్శి వెంకట్ మల్లయ్య కార్మిక మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో hire bus drivers and cleaners C I T U union అధ్యక్షులు భువనగిరి భిక్షపతి, ప్రధాన కార్యదర్శి మడకంటి రాజు, కోశాధికారి దామోదర వెంకటేశ్వర్లు, నాయకులు చేవెళ్ల కుమ్రయ్య, బాల్చిన రమేష్, జొన్న వెంకటరెడ్డి, వడ్లకొండ సురేష్, చెవుల రాజు, బోడరాజు, దాసరా భాస్కర్, కన్నెబోయిన బాలరాజు, మెరుగురాజు తదితరులు పాల్గొన్నారు.
బస్సు కార్మికుల సమస్యలను, అద్దె బస్సు కార్మికుల సమస్యలను జిందాబాద్ సిఐటియు.
ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండే జనగామ డిపో rtc అద్దె బస్సు డ్రైవర్లు, క్లీనర్లు, ఈ డిపో పరిధిలో ఉన్నటువంటి కార్మికులు అందరూ కలిసి తమ డిమాండ్లను పరిష్కరించాలని, తమ న్యాయమైనటువంటి సమస్యలను యాజమాన్యం పరిష్కరించాలని కోరుతూ గత పదిహేను రోజుల క్రితమే రాతపూర్వకంగా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది.
ఆ, ఆ, రాబోయే ఓకే, ఫోన్ చేయి.
పదిహేను రోజులు అవుతున్నప్పటికీ అద్దె బస్సు ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్ల సమస్యల పరిష్కారం కోసం యూనియన్ నాయకులతో కానీ డ్రైవర్లతో కానీ మాట్లాడడానికి సుముఖత ఈ వ్యక్తం చేయకపోవడం మూలంగానే వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఎలాంటి చొరవ చూపకపోవడం మూలంగా ఈరోజు అర్ధాంతరంగా ఈరోజు సమ్మెకు కూర్చోవడం అనేది, సమ్మె చేపట్టడం ఈరోజు జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెకు బాధ్యత యాజమాన్యమే వహించాలి. కార్మికులు కావాలని ఈరోజు బస్సులు బంద్ పెట్టలేదు. బస్సులు బంద్ పెట్టడానికి, సమ్మెలో పోవడానికి యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమే కారణమని సిఐటియు జిల్లా కమిటీ తరఫున, rtc ఎయిర్ బస్సు డ్రైవర్ క్లీనర్ల యూనియన్ తరఫున మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ప్రయాణికులకు ఇబ్బంది కలగొద్దు, ప్రజలకు ఇబ్బంది కలగొద్దు, రవాణా వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండాలి, సేవలు అందించాలనే లక్ష్యంతో ఏళ్ల తరబడి చాలిచాలని వేతనాలు ఇచ్చిన అనేక సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నా వాళ్ళు అనేక సందర్భాల్లో యాజమాన్యం దృష్టికి, ఓనర్ల దృష్టికి సమస్యలు తీసుకుపోయినా వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వృత్తిగా డ్రైవరు, క్లీనర్లు వాళ్ళు నిజాయితీగా సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వారి సమస్యలు న్యాయమైన గొంతమ్మ కోరికలు కోరడం లేదు. ఈరోజు పక్క మన హన్మకొండ డిపోలో కానీ, సిద్దిపేట డిపో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో అద్దె బస్సు డ్రైవర్లకు వేతనాలు పెంచారు. సమ్మె చేయకముందుకే మాట్లాడారు. సమ్మె చేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి వచ్చి యాజమాన్యం చర్చించి యూనియన్ నేతలతో మాట్లాడి మరి వాళ్ళ డిమాండ్ల పరిష్కారం చేసిన పరిస్థితి ఉన్నది. కానీ జనగామ డిపో పరిధిలో యాజమాన్యం ఒక రకంగా వాళ్ళు మొండిపట్టుతో ఉండడం, ఈ డ్రైవర్లు అంటే క్లీనర్లు అంటే లెక్కలేదు, వీళ్ళని ఈగల్లాగా దోమల్లాగా తీసేస్తాం, వీళ్ళ వీళ్ళ లెక్కెంత అన్నట్టు ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఓనర్లు అంటే ఈ వ్యవస్థలో యాగ కార్మికులకు వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని రైట్స్ ఉంటాయి, కొన్ని హక్కులు ఉంటాయి, వాళ్ళ వేతనాలు ఉంటాయి, పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది. వాళ్ళకు ప్రమాదాలు జరిగితే వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు వారికి భద్రత కల్పించడానికి ప్రమాద బీమా సౌకర్యం ఉంటుంది. వాళ్ళ సంక్షేమం గురించి, వాళ్ళ సౌకర్యాల గురించి, వాళ్ళ సమస్యల గురించి పట్టించుకోవాల్సినటువంటి యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ వాళ్ళకి లాభాలు వస్తే సరిపోతుంది, మేము బాగుపడితే సరిపోతుంది, మీ లెక్కెంత, మిమ్మల్ని కాదని చెప్పేసి వేరే వాళ్ళతో నడుపుకుంటామని చెప్పేసి ఒంటేదు పోకడతో కొంతమంది, అందరూ కాదు, ఇందులో కొంతమంది ఆ రకంగా వ్యవహరించేటువంటి తీరు వల్లనే ఈరోజు ఈ సమ్మె కొనసాగుతున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. కాబట్టి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ప్రజలకు, ప్రయాణికులకు ఎవరికి ఇబ్బంది కలగొద్దు అని అంటే యాజమాన్యమే ఇక్కడ చర్చలు జరిపి సామరస్య పూర్వకంగా వాళ్ళ డిమాండ్ల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి యాజమాన్యానికి మేము సూచన చేస్తా ఉన్నాం. యాజమాన్యం కాక ఈ రకంగానే వ్యవహరిస్తే ఈ సమ్మె ఇదే పద్ధతిలో కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదే పద్ధతిలో ఇక్కడ మేము వీళ్ళు ప్రైవేటు డ్రైవర్లు అట్లాగే ప్రైవేట్ క్లీనర్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డిపో మేనేజరు డిఎం గారికి కూడా తెలియజేసినాం. ఎందుకంటే మేడారం జాతర ఒక రకంగా ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతుంది, యాజమాన్యం ఒక రకంగా నిర్లక్ష్యంగా ఉన్నారు, మీరు చొరవ తీసుకొని యాజమాన్యాన్ని పిలిపించి వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకోండి, ప్రయాణికులకు ఎవరికి ఇబ్బంది కలగకుండా మీరు చూడండి అని చెప్పాల్సినటువంటి డిఎం గారు కూడా అసలు యూనియన్ అంటే, యూనియన్ నాయకులు అంటే ఆమెకు లెక్క లేకుండా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే యాజమాన్యంకి ఒక రకంగా అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది, కార్మికులను బెదిరిస్తున్న పరిస్థితి ఉన్నది, మీ మీద కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే వారికి సంబంధమే లేదంటారు. ఒకవైపు ప్రైవేట్ డ్రైవర్లతో మాకు సంబంధం లేదు, మీ ఓనర్లతో మాట్లాడుకోవాలని చెప్పేసి అంటారు. అదే డ్రైవర్లను అదే క్లీనర్లను మళ్ళీ మీరు ఇక్కడ సమ్మె చేస్తున్నారు, మీ మీద కేసులు అవుతాయి, మీకు పర్మనెంట్ ఉద్యోగాలు రావు అని చెప్పేసి వాళ్ళని పిలిచి తన చాంబర్కు పిలిచి బెదిరిస్తున్న పరిస్థితి ఉన్నది. వారికి ఆ రైట్ ఎక్కడిది అని చెప్పేసి సిఐటియు జిల్లా కమిటీ తరఫున మేము డిఎం గారిని ప్రశ్నిస్తున్నాం. ఈ సమస్యను మేము డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళినాం, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం, ఈ జిల్లాలో ఉన్న సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఎందుకోసం తీసుకుపోయినాం? సమ్మె జరగకుండా చూడడం కోసం. సమ్మె అంటే బస్సులు ఆగకుండా చూడడం కోసం, వాళ్ళ సమస్యలను పరిష్కారం కోసం చొరవ తీసుకుంటారని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంత నిర్లక్ష్యంగా ఇంత వ్యవహరించి డ్రైవర్లను తప్పుపడుతూ క్లీనర్లను తప్పుపడుతూ మీరు సమ్మె చేయడం తప్ప అని చెప్పేసి ఒక రకంగా అవమానపరిచే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. అందరూ కలిసి డ్రైవర్లు క్లీనర్ల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యం కాక వచ్చి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేస్తామని చెప్తే గంట సేపట్లో బస్సులు నడిపిస్తాం మేము. ఆ రకంగా కాక రాకుండా మొండిపట్టుతోటే ఉంటాం మేము, వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో చేసుకోండి అని అంటే ఈ సమ్మె, ఈ పోరాటాలు, ఉద్యమాలు ఈ కొనసాగించడం, ఈ సమస్యల పరిష్కారం ఎలా చేసుకోవాలో సిఐటి కొత్త కాదు. ఈ కార్మిక